ఏంది చెప్పు నీ గోల? ఆ? పొద్దు పొద్దుగాల ఏంది చెప్పు నీ గోల? ఆ? ఓ నీ లవర్ వద్దని చెప్తాను, నీ గొడవలు వద్దురా అని చెప్తాను. అరే ఆ? అరే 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 భీముడు గారి పౌరుషం చూసిందా? వాడిని ముట్టుకున్నా ఇప్పుడు ఏం చేస్తావు? ముట్టుకున్నా ఏం చేస్తావు? ఆ? ఏం చేస్తావు చెప్పు. ఆ? నువ్వు ఆగే ఎక్కువసేపు. నీ బాయ్ ఫ్రెండ్ కథ ఏందో చూద్దాం, ఆగు. ఏం చెప్పు? ఆ? ఏంది చెప్పు? భీముడు మొన్న 4 రోజులు అన్నాడు. ఆ? లేవంగానే ఫైటింగ్, లేవంగానే ఫైటింగ్. నిన్న మ్యాక్స్ మస్తు కొట్టిండు. ఆ? వాడు ఏమన్నాడు రా? వాడు యుద్ధం చేస్తాడు నీ కోపం. ఆ? వాడు ఊకే యుద్ధం చేస్తాడని వాడి మీద కోపం చూపెడతాడు వీడు. ఆ? ఊకే యుద్ధం చేస్తాడా? వద్దులే వద్దులే, ఇక వదిలే వాడిని వదిలే. చూసిల్లా ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ ఫైటింగ్. భీముడు గారు డల్లుగుంటేనేమో మనం చూడలేము, వాడు ఫామ్లోకి వచ్చిండంటే కథమే. ఇక షోలేప్ షోలేప్, తోకోపు తోకోపు తోకోపు, అది వదిలే. వీడు కూడా ఊపుతాడు తోక, ఇద్దరు కలిసి ఊపుతారు తోకలు. ఆ? మ్యాక్స్ ఆ? అని ముట్టుకోద్దారా? ఆ? వీడికి ఎంత పొగరు చూడండి, ఎంత పొగరు. డాడీ కావాలి. ఆ? ముట్టుకోద్దా వాడిని? అని ముట్టుకోద్దా? సరే పోరా మ్యాక్స్గా. ఏ వీడు ఉక్కునేటట్లేడు దొంగ. ఆ? ఏంది తోక ఊపుకుంటే కథలు పడతాను? ఏంది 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 చెప్పు. సరే పడు. ఏమో వద్దు అని మీద నీకు కోపం. అరే ఎంత జరుగుతుంది? ఓ ఓ, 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 ఓ. నా డాడీ రా, నా డాడీ దగ్గరికి నువ్వు ఎందుకు వచ్చినావు రా? ఆ? నువ్వు ఓ, ఓ. వాడు ఏం చేయాలి? రా, రా, రా వాడు. ఆ? నువ్వు ఎక్స్ట్రా చేస్తారు. సరే దా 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 దా. ఆ? ఇద్దరు కదా, ఇద్దరు నా కొడుకులే కదా, ఎందుకు ఇటు చేస్తారు? వద్దు, కోపం వద్దు, కోపం వద్దు భీమసేనుడు, కోపం వద్దు, ఓకేనా? కోపం వద్దు. నువ్వు ఎంత మంచోనివి, ఇంట్లో అందరినీ చూసుకుంటావు, కోపం చేస్తావా? అట్లా చేయొద్దుగా. గీళ్ళ మీద కోపం చేయి. ఇగో నీ లవర్ చూడు ఏం చేస్తాను ఆడ. ఆ? పిచ్చి దాని లాగా అడుగుతాను. నీ లవర్ని కంట్రోల్లో పెట్టుకో ఫస్ట్, వీడిని కంట్రోల్లో పెడతాను. వాడు ఏమనలే నిన్ను, నీ జోలికి రాలే ఆడు, ఓకేనా? ఇగో బన్నమ్మ కావాలా? ఈమె కూడా వచ్చింది నా దగ్గరికి. ఇప్పుడు ఏం చేస్తావు బన్నీ బాబు? బన్నీ బాబు గారిని చూడండి ఎంత సైలెంట్గా ఉన్నాడో. అరే బన్నీ బాబు, అబ్బా, రా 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 బా.
బా, రాత్రి అంతా నా సంకల్నే అన్నాడు హీరో బన్నీ బాబు. ఏమైంది బన్నీ? ఏమైంది నాన్న? ఎవరేమన్నారు నిన్ను? ఆడ కూర్చున్నావు సైలెంట్గా, ఎవరేమన్నారు? చేతులు తగ్గినాయి కదా, చేతులు తగ్గినాయి ఫ్రెండ్స్. చేతులు తగ్గినాయి డాడీ. రాత్రి అంతా నాతో ఆడిండు. పో, పో, పో. వీళ్ళిద్దరు సోకలు చూడండి ఒకసారి. వీడు వీడు ఊపుతాను, ఈడ వీడు ఊపుతాను. కొడతావా? నిన్ను కొట్టేసిండు భీముడు. వీడు బన్నీ, వీడు భీముడు, భీమసేనుడు. ఇక కూసో, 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 మంచిగా కూసో. Very good. ఓని అమ్మ, నిన్ను విలువద్దు. అమ్మ, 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 పెద్ద రాంబో అని పప్పా. ఇక ఇద్దరు పడతారు చూడండి. హనిపప్పు, ఆ? ఓ హనిపప్పు, హనిపప్పు. నువ్వు కొరుకుడేనా? కొరుకుడా ప్రేమ అంటే? కాదు కదా, బెదిరిస్తుంది కదా ఫ్రెండ్స్, మామూలుగా బెదిరియదు ఫుడ్ కోసం. ఇక చాలులేండి, చాలు, చాలు, చాలులేండి. ఇక ఆపేయండి. మిరాయి, ఆ మిరాయి కానీ ఇటేరా. వన్ వన్ ఇటే, ఏం కాదు. ఆ? అబ్బా. ఏమ్రా జలసి కొడక? ఆ? ఎవరు జలసి కొడక? ఏం చెప్తారు? ఏంది, ఏంది, ఏంది? వాడిని ఎత్తుకున్నాను. అరే వద్దురా, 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 వద్దు. ఇక సరే, ఇక సరే, పాండి. ఆబో మీ గుర్రం చల్లగా ఉండగారా. ఇక పాండి. ఈడ ఇది ఫైటింగ్, ఈడ ఇది ఫైటింగ్. అరే తూ భోషుడికి ఎవరు వచ్చినా వాళ్ళతో ఫైటింగ్ ఏనారా నీకు? అట్లుంటది మా పిల్లలతో సత్తిబాబు సంతసం అట్లుంటది. సరే, సరే, ఓ అమ్మ, సరే, సరే, సరే. వీడు మొదలు పెట్టిండు ఇప్పుడు. ఆ? అదే.